హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మేకపోతు తలకాయ మాంసం కూర చూపిస్తానండి. నొప్పులతో బాధపడే వాళ్ళు, అలాగే బాలింతలకు కానీ సిజేరియన్స్ చేసిన వాళ్ళకి కానీ ఈ కూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంది. అన్నంలోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మీరు కానీ ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, తలకాయ మాంసం కూర అండి. ఇది మనం మేకపోతు తలకాయ తీసుకున్నప్పుడే వాళ్ళు నీట్గా కాల్చి కుంది ముక్కలు చేసి ఇస్తారు. ఈ ముక్కలు మనం ఇంటికి తీసుకొచ్చాక నీట్గా శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి. దీంట్లోకి మసాలా దినుసులండి, 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 ఇంచులు అల్లము, ఒక 7-8 వెల్లుల్లి అండి, తెల్ల వెల్లుల్లి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మసాలాని కొంచెం వాటర్ పోసుకొని, అలాగే ఈ కూరలోకి ఒక ఆనియన్ను, ఒక టమోటా, 2 పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను కుక్కర్లో కూర చేస్తున్నానండి. మీరు మామూలుగా ఇంట్లో చేసుకోవచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు స్పూను జీలకర్ర వేసుకొని, ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని అన్నీ కొంచెం బాగా దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం పొడవు పొడవు ముక్కలు కట్ చేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు కానీ వేసుకొని ఇవన్నీ కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేపుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా వేగాయి కదా. ఇప్పుడు మసాలా పట్టుకున్న మెత్తటి ఈ పేస్ట్ అంతా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఈ పచ్చివాసన పోయేసేపు ఇది బాగా వేపుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా బాగా కలుపుకుంటూ బాగా ఆయిల్లో బాగా వేపుకోండి. ఈ మసాలా వేగేటప్పుడే ఒక టమోటా ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇది కానీ బాగా వేపుకోవాలండి. టమోటా కానీ ఆయిల్లో బాగా వేగింది. టమోటా మసాలా పేస్ట్ అంతా బాగా వేగిందండి. ఈ తలకాయ మాంసం అంతా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ కూరకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేను కల్లుప్పు వేస్తున్నాను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పసుపు అండి 1 టీ స్పూన్ వేసుకోండి. ఇది 1 కిలో పైనే ఉంది ఈ మాంసము.
కారం వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసుకోవాలి. మీరు తీసుకునే కారం బట్టి మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి కానీ మీరు వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు పోస్తున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ కానీ పోస్తున్నానండి. మీరు ఇంకాస్త కొంచెం పులుసు ఎక్కువగా ఉండాలి అనుకుంటే 2 గ్లాసులు పోసుకోవచ్చు. నేను 1.5 గ్లాస్ పోసి ఇప్పుడు ఈ మసాలా మనం వేసిన ఉప్పు కారాలు ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకేసుకోండి. ఇలా బాగా కలుపుకొని దీంట్లో మెదడు వచ్చిందండి. ఆ మెదడు కానీ ఇలాగ పులుసు పైన వేసేస్తున్నాను. ఇది కూరలో ఉండే విధంగా ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టుకొని ఒక 7-8 విజిల్స్ రానివ్వండి. లోపల కుక్కర్లో ఉండే వేడి మొత్తం పోయాక ఇలా మూత తీసుకొని చూడండి. ఒకసారి మీరు ఆ 2 ముక్కలు తీసుకొని గెంటితో చూడండి, మెత్తగా ఉడికిందో లేదో. ముక్క సరిగా ఉడకలేదు అనుకుంటే ఇంకో 2-3 విజిల్స్ రానిచ్చుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకొని నాకు బాగా ఉడికిందండి. అలాగే మీరు ఉప్పు కారం సరిపోయిందో లేదో కూడా చూసుకొని సర్చ్ చేసుకోండి. నాకు సాల్ట్ కానీ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలాగా మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకుంటున్నానండి. మీకు కానీ కొంచెం పులుసు పలచగా అనిపిస్తే కాసేపు ఉడికించుకోండి. చూడండి, ముక్కలు కానీ బాగా ఉడికిపోయాయి. ఇంకాసేపు 2-3 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారితే కూర కానీ బాగా చిక్కగా వచ్చేస్తుంది పులుసు. చాలా రుచిగా ఉందండి. వేడి వేడిగా ఇలాగ అన్నంలో కానీ దోశలోకి, వడలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. బాలింతలకు కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. వాళ్ళు తొందరగా కోలుకుంటారు. నడువుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఇలా కూర చేసి పెడుతుంటే వాళ్ళకి తొందరగా తగ్గిపోతాయండి. మీరు కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంది. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.